నమస్తే అండి. మన ఇక్కడ కార్తీక వన సమారాధన జరిగింది. మనము జనరల్ సెక్రటరీ గారు నందకుమార్ జోషి గారు ఉన్నారు అండ్ శ్రీనివాస్ రావు గారు ఉన్నారు అధ్యక్షులు. వారితో ఒకసారి మాట్లాడదాము. ఇవాళ అందరూ మంచిగా ఇక్కడ చుట్టుపక్కల నుంచి అందరూ 400-500 పీపుల్ గ్యాదర్ అయ్యి మంచిగా ఆరుద్ర నక్షత్రం రోజు అంతా మంచిగా చేసుకున్నారు. ఒకసారి వాళ్ళ అనుభవాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. ఇవాళ ఏం చేశారు ప్రోగ్రామ్స్ మంచిగా?
అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ ఈ సంస్థ స్థాపించి దాదాపు 24 సంవత్సరం అయింది. ప్రతి సంవత్సరం మనం ఇట్లాంటి కార్యక్రమం చేస్తాము. ఉగాది నుంచి హోలీ వరకు ప్రతి ఒక్క పంచాంగం నుంచి పూర్తిగా లాస్ట్ హోలీ వరకు ప్రతి నెలలో రెండు కార్యక్రమాలు జరుగుతాయి. ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా, తర్వాత మనము వేరే వేరే ఉపనయనాలు కానీ, తర్వాత మన పెళ్లిళ్ళు కానీ ఇట్లాంటి కార్యక్రమం జరుగుతాయి. కుంకుమ అర్చన, తర్వాత సార్వజనిక సత్యనారాయణ పూజ, సార్వజనిక వైభవ లక్ష్మీ పూజ, ఇవన్నీ కార్యక్రమం ఇక్కడ జరుగుతాయి మేడం. ప్రత్యేకంగా ఈ రోజు అంటే కార్తీక మాసంలో వన సమాధానం అంటే మన బ్రాహ్మణ భవనం ఇక్కడ ఉంది కాబట్టి మేము బయట పోలేము, ఇక్కడే ఉంటున్నాము. ఈ బోడుప్పల్లో దాదాపు 600 మనకు లైఫ్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. ఆ లైఫ్ మెంబర్తో సహా ప్రతి ఒక్కరి ఇక్కడ 500 మెంబర్స్ ఈ రోజు ఇక్కడ హాజరైన జరిగింది. దీంట్లో మనకు ఈ భవనం ఆ రోజు నుంచి మనము ఏంటంటే స్థలదాత అనే ఒక జంగా యాదవ్ అని బోడుప్పల్లో ఉంటారు, వాళ్ళ తరఫున తీసుకొని మేము అందరితో అందరి సహకారంతో అందరి శక్తితో ఇక్కడ దీంట్లో కాంట్రిబ్యూషన్ చేసి భవనం మనం కట్టడం జరిగింది. ఈ రోజు దాదాపు 500 మెంబర్స్ ఇక్కడ భోజనం. పొద్దున్న నుంచి సహస్రలింగార్చన పూజ, తర్వాత దీపోత్సవము, తర్వాత సంగీత్ కచేరీ, తర్వాత మనము ఒక ఏది ఆధ్యాత్మికంగా మనం కార్తీక మాసం విశేషత దీని మీద ప్రవచనము, దాని తర్వాత భోజనం, ఈ కార్యక్రమాలు ఇక్కడ జరిగినాయి. దీంట్లో ప్రతి ఒక్క మెంబరు, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, తర్వాత మన ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్, వీళ్ళు ప్రతి ఒక్క ఆయన దాదాపు 15 డేస్ నుంచి ప్లాన్ వేసుకొని ఈ ప్రోగ్రామ్ మీరు సక్సెస్ చేయడానికి నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మీరు వచ్చి ఇంత శ్రద్ధగా, ఎందుకంటే ఈరోజు మీడియా ఒకటే మాకు, మేము చేసిన కార్యక్రమం ప్రతి ఒక్క మంది దగ్గర పోవాలంటే మీడియా ద్వారానే పోవాలి కాబట్టి మీరు వచ్చి ఈ కార్యక్రమం మాకు మీరు కవర్ చేస్తున్నారు కాబట్టి మీకు స్పెషల్ ధన్యవాదాలు చెప్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు మేడం.
సో జోషి గారు ఎప్పటి నుంచో ఎంతో మందికి ఇక్కడ లోన్స్ ఇప్పించారు, చాలా మంది బిజినెస్ చేసుకోవడానికి కానీ చాలా మందికి ఎంతో సపోర్ట్ గా ఉన్నారండి. ఇక్కడ అఖిల బ్రాహ్మణ వికాస సమితికి సెక్రటరీగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఇలా ఇంకా మంచిగా చేయాలని ఆ భగవంతుడు ఆశీస్సులు అప్పటికే ఉండాలని, అందరికీ ఇంకా ఇలా ప్రోగ్రామ్స్ మంచిగా చేయాలని ఆశిస్తున్నాండి. నమస్కారం. Thanks. President గారు శ్రీనివాస్ గారు నమస్తే అండి.
ధన్యవాదాలు.
ఏమేమి కార్యక్రమాలు చేశారు ఈ సమితి స్థాపించినప్పటి నుంచి మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్?
నా పేరు వై శ్రీనివాసరావు అండి, అధ్యక్షుడు అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ శాఖ. ఇక్కడ 2003లో సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము కార్యకర్తగా పనిచేసుకుంటూ వచ్చాం. 2018లో మమ్మల్ని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి బిల్డింగ్ డెవలప్మెంట్ కానీ, ఎన్నో కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ చేసుకుంటూ వస్తున్నాం. దీంతో ఏంటంటే మెయిన్ ఒకటి పిల్లలకి ఎవరైతే ఎడ్యుకేషన్ పర్పస్గా ఉంటారో వాళ్ళకి స్టైపెండ్ ఇవ్వటం కానీ, వాళ్ళ ఫీజులు రీయింబర్స్మెంట్ కానీ కొన్ని మా తరఫు నుంచి మా చేతనైనంత వరకు మేము చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా పూజా కార్యక్రమంలో హనుమాన్ చాలీసా మొన్న 12 గంటల కార్యక్రమం మార్నింగ్ టు ఈవినింగ్ కార్యక్రమం చేసాం. అందరికీ భోజన వసతి కూడా కల్పించాం. ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసంలో 3 ఆదివారం కంపల్సరీ వనభోజనాలు ఉంటాయి.
ఇది ఐఫోన్ కాదు.
ఈరోజు పెద్ద ఎత్తున అందరూ పాల్గొన్నారు. దీంతో 500 మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మాకు ఈ జంగ యాదవ్ గారు లోకల్గా ఉన్నప్పుడు, సర్పంచ్గా ఉన్నప్పుడు మాకు ఈ స్థలాన్ని 270 గజాలు ఇవ్వడం జరిగింది. వారి జ్ఞాపకార్థం ఇక్కడ శిలాఫలకంలో కూడా వాళ్ళ పేరు పెట్టడం జరిగింది. తర్వాత మీ అందరం కలిసి మాకు అందరూ family, Brahmin families plus other community వాళ్ళు కూడా కొంతమంది హెల్ప్ చేశారు. అందరూ సేవా సహకారంతో గ్రౌండ్ ఫ్లోర్ వరకు నిర్మించడం జరిగింది. తర్వాత మా సొంత ఫండ్స్ తోటే ఫస్ట్ ఫ్లోర్, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కూడా మ్యాక్సిమం కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ఇప్పుడు బోడుప్పల్లో చుట్టుపక్కల ఎక్కడ కూడా సొంత భవనం ఉన్న వాళ్ళు ఏ కమ్యూనిటీ వాళ్ళు లేరు. మా బ్రాహ్మణ భవనానికి మేము నిలబెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎన్నో చిన్న చిన్న కార్యక్రమాలు, ఉపనయనాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, వ్రతాలు కానీ, మెడికల్ క్యాంపులు కానీ ఇవన్నీ కూడా మేము చేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక మెడికల్ క్యాంప్ అనేది కంపల్సరీ చేస్తున్నాం. పిల్లలకు ఉపనయన కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ మన కరోనా టైంలో కూడా 8 సార్లు అందరికీ రేషన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా హోమియోపతి మెడిసిన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం. అండ్ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కూడా ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వీటన్నిటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ మా ఇదనే మా కమ్యూనిటీ అనే కాకుండా అదర్ కమ్యూనిటీ వాళ్ళకి కూడా మేము సహాయ సహకారాలు అందిస్తూ సేవ చేస్తున్నాం. ఇక్కడ బోడుప్పల్లో నియర్లీ 1500 కుటుంబాలు ఇక్కడ బోడుప్పల్లో ఉన్నాయి.
ఇంకెంతసేపు రా నాన్న?
వీళ్ళందరూ కూడా నియర్లీ 15,000 మంది ఓటర్లుగా ఉన్నారు. రాజకీయంగా కూడా ఎదగాలని చెప్పేసి మా ఆకాంక్ష. నెక్స్ట్ పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ అయ్యి అందరితోటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరికీ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా సేవా కార్యక్రమం అందరిలో ముందుంటామని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతో మందికి విద్యార్థులకి కానీ ఏమైనా బిజినెస్ చేస్తున్నారు ఎవరికైనా కానీ సపోర్ట్ గా ఉంటున్నారండి. ఎంతో ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి. ఇలా సంఘం అందరూ మంచిగా కలిసి ప్రతి సంవత్సరం ఇలా మంచిగా జరుపుకోవాలని ఆశిస్తున్నామండి. Thank you.